మధ్యాహ్న భోజన పథకంలో వేతన బిల్లులు విడుదల చేయకుంటే పాఠశాలల్లో మధ్యాహ్న భోజనాన్ని నిలిపివేస్తామని మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పూసల రమేష్ తెలిపారు. గత నాలుగు నెలలుగా బిల్లులు రావడం లేదంటూ పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల మధ్యాహ్న భోజన కార్మికులు ఆందోళనకు దిగారు. ఎంఈఓ కార్యాలయం ముందు బైఠాయించి ధర్నా నిర్వహించారు. అనంతరం అధికారులకు సమ్మె నోటీసును అందజేశారు. ఈ సందర్భంగా మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పూసల రమేష్ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లాలో పద్నాలుగు మండలాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజనాన్ని నిర్వహిస్తున్న కార్మికులకు గత నాలుగు నెలలుగా వేతనాలు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కోడిగుడ్డు రేటు పెరిగితే ఎనిమిది రూపాయలు అయితే ప్రభుత్వం మాత్రం కేవలం ఐదు రూపాయలే లెక్క కట్టిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. పాఠశాల ఉపాధ్యాయులు వారానికి రెండుసార్లు కోడిగుడ్లు పెట్టాలని వేధిస్తున్నారని, ప్రభుత్వం ఇకనైనా వెంటనే స్పందించి పెండింగ్లో ఉన్న బిల్లులను సకాలంలో విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ప్రభుత్వమే కోడిగుడ్లను, గ్యాస్ని సరఫరా చేయడంతో పాటు మధ్యాహ్న భోజన వర్కర్స్కి పదివేల రూపాయల గౌరవ వేతనాన్ని కూడా చెల్లించాలని తెలిపారు.
గత ఐదు ఆరు నెలలుగా మధ్యాహ్న భోజన కార్మికులకు సంబంధించిన మధ్యాహ్న భోజన మెస్ బిల్లులు కానీ, ఎగ్ కోడిగుడ్ల బిల్లు కానీ, మరి అల్పాహారానికి సంబంధించిన బిల్లు కానీ, ఎట్లాంటి బిల్లులు మరి చెల్లించకుండా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. మరి మధ్యాహ్న భోజన కార్మికులు పిల్లలకి భోజనం పెట్టాలంటే ప్రతి నెల ఐదవ తారీఖు లోపు బిల్లులు చెల్లించాలని చెప్పినాం. అట్లనే కోడిగుడ్డుకు మార్కెట్లో ఏడు రూపాయలు ఉంటే ప్రభుత్వం ఐదు రూపాయలు మాత్రమే కట్టిస్తుంది. మేము ప్రభుత్వాన్ని, అధికారులను మూడు సంవత్సరాలుగా ఐదు రూపాయలు మీరు మాకు టెండర్ ద్వారా కానీ లేదా సప్లై చేయమని చెప్తే ఈ ఐదు రూపాయలతోటే మీరు ఎట్లాగైనా పెట్టాలని చెప్పి మరి వేధింపులు మొదలుపెట్టారు. మరి కోడిగుడ్లు పెట్టలేని పరిస్థితిలో ఉన్నాం. ప్రభుత్వమే కోడిగుడ్లను సరఫరా చేయాలి, అలాగే గ్యాస్ కూడా ప్రభుత్వమే సరఫరా చేయాలి. మధ్యాహ్న భోజన కార్మికుల డిమాండ్ ఏదైతే ఉందో జీతం అది ఖచ్చితంగా పదివేల రూపాయలు చేసి నిత్యావసరాలైన మొత్తం ప్రభుత్వమే చెల్లించాలని మేము ప్రభుత్వానికి ఎప్పటి నుండో డిమాండ్ చేస్తున్నాం.